Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో ఒక్క పావు కేజీ టమోటాలతో నెలంతరికీ సరిపడే విధంగా టమోటా పచ్చడి చేసి చూపిస్తున్నానండి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా ఇడ్లీలోకి దోశలో కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు పల్లీల చట్నీ చేయకపోయినా ఇది కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా పావు కేజీ టమోటాలు తీసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకోవాలి. తర్వాత వీటిని ఈ విధంగా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎక్కడన్నా పచ్చిగా ఉంటే ఆ పార్ట్ కొంచెం తీసేస్తే సరిపోతుంది. నాటు అయితే టేస్ట్ బాగుంటుందండి పచ్చడి. తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఈ కట్ చేసుకున్న టమోటా ముక్కలన్నింటినీ కూడా వేసుకోవాలి. దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని మగ్గించుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, రెండు మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఈ టమోటా ముక్కలన్నీ కూడా మెత్తబడే వరకు స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల సేపు మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. ఈ విధంగా రెబ్బలుగా తీసి వేసుకుంటే త్వరగా నానుతుందండి ఈ టమోటాల్లో పెట్టడం వలన. గ్రాముల్లో అయితే నలభై నుండి యాభై గ్రాములు ఉంటుంది. తరువాత అర గ్లాసు ఉప్పు వేసుకోవాలి. కళ్ళుప్పు ఈ విధంగా వేసుకుంటే ఈ టమోటా ముక్కల్లో నానిపోతుందండి. అర టీ గ్లాస్ వేసానండి. గ్రాముల్లో అయితే నలభై నుండి యాభై గ్రాములు ఉంటుంది. ఇవన్నీ చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని రెండు స్పూన్లు మెంతులు వేసుకొని దోరగా వేయించుకొని ఈ విధంగా మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ పొడిని పక్కన ఒక గిన్నెలో పెట్టుకొని ఒక చిన్నులపాయ వేసుకొని మిక్సీ జార్లో కచాపచాగా వేసుకోవాలి. పెద్దదైతే ఒకటి, చిన్నవైతే రెండు వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమోటాలు చింతపండు నానిపోయినాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత కారం కూడా యాభై గ్రాములు వేసుకోవాలి. మంటగా ఉండేదైతే నలభై గ్రాములు వేసుకుంటే సరిపోతుందండి. గ్లాస్తో అయితే అర టీ గ్లాసు సరిపోతుందండి. ఇవే కొలతలతో మీరు హాఫ్ కేజీ టమోటాలతో అయినా కేజీ టమోటాలతో అయినా చేసుకోవచ్చు. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి, పాడైపోదు. టిఫిన్స్లోకి రైస్లోకి చాలా బాగుంటుంది. తర్వాత కారం కూడా వేసుకొని ఒక్కసారి తిప్పుకున్న తర్వాత రెడీ చేసి పెట్టుకున్న మెంతిపిండి ఒకటిన్నర స్పూను, ఈ వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మరొకసారి తిప్పుకోవాలి. చూడండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఎక్కువ పచ్చడి పెట్టుకునేటట్లయితే కొంచెం తాలింపు వేసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాటిల్లో పెట్టుకొని కలర్ మారకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని వంద గ్రాములు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు వేసుకోవాలి. ఇవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని స్టవ్ మీద నుంచి దించి పచ్చడి తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువైనట్లు ఉంటుంది, కానీ ఒక వన్ అవర్ తర్వాత ఆయిల్ అంతా బాగా పీల్చేసుకుంటుందండి, అప్పుడు సరిపోతుంది. ఇడ్లీలోకి దోశలోకి కావాలనుకుంటే ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం వాటర్ వేసి పలచగా చేసుకుంటే కూడా బాగుంటుంది. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ కల్లా ఆయిల్ అంతా కూడా పీల్చేసుకుంది. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. వేరే కర్రీస్ కూడా అవసరం లేదు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
పప్పులో కలుపుకున్నా కానీ చాలా బాగుంటుంది. చూశారు కదా, పావు కేజీ టమోటాలతో ఈజీగా టేస్టీగా నెలకు సరిపడా పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.